హాయ్ అండి, welcome back to Naliniwas vlogs. ఈరోజు మేము khammam shopping కి వెళ్తున్నాము. మమ్మీ వాళ్ళైతే మమ్మల్ని పిక్ చేసుకున్నారు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. మేమందరం కలిసి ఇంకా shopping కి khammam వెళ్తున్నాం అనమాట. మా మమ్మీ వాళ్ళది గృహప్రవేశం ఉంది. సో ఆ ఫంక్షన్ కన్నా ముందే అక్షర వాళ్ళకి ఇయర్ రింగ్స్ మేము యూఎస్ఏలోనే చేయించామన్నమాట, ఇయర్ పియర్సింగ్. బట్ మా డాడీకి మేము కదా కొనిచ్చాలి అని చెప్పేసి అట్లీస్ట్ ఫంక్షన్కి అయినా కుట్టి మేము కొన్నవి పెడతాము అనేసి ఆ కోరిక అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గోల్డ్ షాప్కి వచ్చాము. ఇంకా వీళ్ళ వచ్చేసి బాంబే స్క్రూ అనమాట. వీళ్ళకి ఇయర్ రింగ్స్ మేము యూఎస్ఏలో పియర్సింగ్ చేయించాము కదా, అవి బాంబే స్క్రూ అనమాట. వాటి కోసం ఎక్కడ వెతికినా అసలు ఎక్కడ దొరకలేదు మాకు. అంటే ఫైనల్గా లాస్ట్లో ఒక షాప్లో అయితే మాకు దొరికాయి. అవి కూడా సేమ్ మోడల్ అయితే దొరకలేదు, డిఫరెంట్ డిఫరెంట్వి దొరికాయి. అవి నేను లాస్ట్లో షేర్ చేస్తాను అనమాట, మేము ఏమేమి తీసుకుందాము అని చెప్పేసి. ఇంకా khammam లో మాకు ఇద్దరు పిన్నులు ఉంటారు. మా మమ్మీకి నలుగురు సిస్టర్స్ ఉన్నారు. సో మా మమ్మీ తర్వాత సిస్టరు, అలాగే లాస్ట్ సిస్టర్ khammam లో ఉంటారనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. ముందే పిన్ని వాళ్ళైతే మే షాప్కి డైరెక్ట్గా వచ్చారు, చిన్న పిన్ని వాళ్ళు. ఇంకొక పిన్ని ఏమో అంటే మేము వెళ్ళిన టైంలో ఊర్లో లేదు అనమాట. అలాగే నెంబర్ త్రీ అంటే మా మమ్మీ వన్ అనమాట. నెంబర్ త్రీ వచ్చేసి ఆ పిన్నేమో నల్గొండ దగ్గరలో ఉంటారు. సో తను కూడా ఇక్కడికే వచ్చిందనమాట మమ్మల్ని మీట్ అవ్వడానికి. వీడియో అంతా పిల్లలు తీస్తారనమాట, అందుకనే కట్టుకట్టుగా ఉంది, బట్ ఇది మెమరీగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. ఇంకా ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది మా చిన్న పిన్ని అనమాట. తను షాప్కి వచ్చారు వాళ్ళు, మా తమ్ముడు అలాగే మా పిన్ని షాప్కి వచ్చారనమాట. ఇంకా ఇక్కడ ఇయర్ రింగ్స్తో పాటు చాలా చూస్తాం కదా మనం, గోల్డ్ షాప్ అంటే నువ్వు ఒక ఐటెంకి వెళ్ళినా ఉన్న ఐటమ్స్ అన్నీ చెక్ చేస్తాం కదా, అలాగే చూస్తూ ఉన్నాము అనమాట. ఇంకా వీళ్ళకి పట్టీలు కూడా తీసుకున్నారు డాడీ.
వీడు మా తమ్ముడు, అంటే వీళ్ళకి మేనమామ అవుతాడు. వీళ్ళు ఫస్ట్ టైం మీట్ అవుతున్నారు, బట్ అలా లేనే లేదు వాళ్ళకి. ఇంకా ఇక్కడ నేను వేసుకొని ట్రయల్ చేస్తున్నది నెక్లెస్ వచ్చేసి ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో ఇది కూడా సిల్వర్ది అనమాట, డైమండ్ రెప్లికా. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కే అలాగా అనున్నారు, బట్ చాలా బాగుంది. గోల్డ్ గోల్డ్ లుక్కే ఉందన్నమాట వేసుకుంటే. ఇంకా వాళ్ళకి పట్టీలు, నేను నేను నాకు పట్టీలు, అలాగే మెట్టెలు ఇవన్నీ తీసుకొని ఇంకా లంచ్ టైంకి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. తను ఆల్రెడీ ఆ వంట చేసేసే వచ్చిందన్నమాట. సో అందరం కలిసి ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకొక పిన్ని ఆల్రెడీ వచ్చి మా కోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట.
తాతకి నమస్తే చెప్పు, తాతకి నమస్తే చెప్పు.
అంతే అంతే, నేను లేను. ఇంకా లంచ్ చేసేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బట్టల shopping కి అయితే వెళ్ళాము. అవేమి అనేది నేను షేర్ చేస్తాను ఇక్కడ. ఫైనల్గా లాస్ట్గా ఒక షాప్లో అయితే మాకు ఇయర్ రింగ్స్ దొరికాయి అన్నమాట, బాంబే స్క్రూవి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇవి ఇవి ఒక పేరు అనమాట. చాంద్బాలి స్టైల్ వచ్చాయి, బాంబే స్క్రూ వచ్చాయి అన్నమాట బ్యాక్. ఇదొక పేరు. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇవి స్మాల్గా ఉన్నాయి చూస్తారా, రౌండ్గా వైట్ స్టోన్స్వి. ఇవి ఒకటే అన్నమాట. ఇదొక పేరు తీసుకున్నాము. సేమ్ కావాలన్నా దొరకలేదు యాక్చువల్గా. ఈ టూ పేర్సే డిజైన్ కూడా మంచిగా అనిపించాయి, తీసుకున్నాం అనమాట.
పట్టీలు వచ్చేసి ఇవి తీసుకున్నారు మా డాడీ, టూ పేర్స్. యాక్చువల్గా సేమ్ ఇవే పేరు మా అక్క వాళ్ళ సన్ ఇక్కడికి వస్తుంటే వాడితో పంపించారనమాట టూ పేర్స్. బట్ ఇక్కడ ఒక పట్టీ పోయింది. సో మళ్ళీ షాప్లో సేమ్ అదే టైప్ కనిపిస్తే ఇంకా తీసుకున్నాము. బట్ వచ్చేటప్పుడు ఒక పట్టి మళ్ళీ పోయింది. మేబీ అది మాకు రుణం లేదనుకుంటా. సో పట్టీలు వచ్చేసి ఇవి. ఇంకా నేను ఈ పట్టీలు తీసుకున్నాను, కొంచెం సన్నగా ఉండేవి బాగుంటాయని చెప్పేసి ఈ మోడల్ తీసుకున్నాను. నాకు ఇవి కొనిచ్చారనమాట. అండ్ మెట్టెలు వచ్చేసి ఈ టైప్ తీసుకున్నాము. బట్ ఇవి వంకర పోతున్నాయి, మీరు ఎవరైనా తీసుకోదలుచుకుంటే ఇలాంటివి కాకుండా వేరే తీసుకోండి. ఇవి ఎక్కువగా వంకర పోతున్నాయి, ఇలాగ బెండ్ అయిపోతున్నాయి. ఇంక ఈ డ్రెస్సెస్ వచ్చి మా చిన్న పిన్ని తీసుకుందనమాట వీళ్ళిద్దరికి, స్కర్ట్ అండ్ టాప్ లాగా ఇలాగా సపరేట్గా ఉన్నాయి. ఇవి సపరేట్గా తీసుకున్నాము. ఇవన్నీ మేము చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాము khammam లో. ఇలాగా ఇంక ఇద్దరికి ఇలాగ శారీ టైప్ లాగా తీసుకున్నా అనమాట, రెడీమేడ్ ఇవి. ఇవి ఇంకా స్టిచ్చింగ్ అవి చేయించే టైం లేదు కదా అని చెప్పేసి ఇవి రెండు వీళ్ళకి తీసుకున్నాను డిఫరెంట్ కలర్స్లో. ఇది ఒక పేరు తీసుకున్నారనమాట. ఇవి మా డాడీ వాళ్ళ కింద వాళ్ళు తీసుకున్నారనమాట పిల్లలకి. ఇంకా శ్రీమన్కి వచ్చేసి కూడా ఒక టూ పేర్స్ అయితే తీసుకున్నారు మమ్మీ వాళ్ళు. ఇంకా నేను ఒక శారీ తీసుకున్నాను. ఇంకా పెట్టుబడి శారీస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను పెట్టుబడికి ఏమేమి తీసుకున్నామని. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe to Naliniwas vlogs. See you in next video. Bye.